హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలందరూ కూడా, అంటే రాకేష్ అందరూ కూడా కలిసి చిన్న బుజ్జి వినాయకుడిని పెట్టారు. అది నిమజ్జనం అనమాట. ఆ నిమజ్జనం వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ పిల్లలందరూ కూడా చాలా సరదాగా, అండ్ రాకేష్ అయితే ఇయరే వెళ్ళాడు. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఏంటంటే ఒక టూ త్రీ ఇయర్స్గా పెడుతూ ఉన్నారు. అండ్ రాకేష్ కూడా అప్పుడప్పుడు చందాకు వెళ్ళడం అలా అలా వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇయర్ వాళ్ళతో కొంచెం అంటే మా మేముండే ఏరియాలో, అంటే మేము ఒక లైన్లో ఉంటాం, వాళ్ళు ఇంకొక లైన్లో ఉంటారు. అండ్ ఇంకా రాకేష్ కూడా అటు వెళ్ళి చక్కగా వాళ్ళతో కలిసి వినాయకుడు పూజకి వాటికి ఉన్నాడనమాట. అండ్ ఇంకా పిల్లలందరూ కూడా కలిసి అండ్ బుజ్జి వినాయకుడిని పెట్టారు. అండ్ ఇంక ఇవాళ నిమజ్జనం అనమాట. సాటర్డే రోజు నిమజ్జనం జరిగింది. అండ్ చాలా చక్కగా జరిగింది. మేమైతే అనుకోకుండా వెళ్ళాను నేనైతే. అండ్ పిల్లలు వినాయకుడిని పెట్టినప్పటి నుంచి కూడా వెళ్దాము అనుకుంటున్నాను, అలానే పోతుంది. కొన్ని అంటే రాకేష్కి ఫీవర్ ఇవన్నీ జరుగుతూ ఉండడం వల్ల ఇంక అస్సలు కుదరలేదు. నిమజ్జనం రోజు ఏంటంటే ఇంక అసలు నేను వెళ్దాము, అసలు వెళ్ళి దండమన్న పెట్టుకొచ్చుకుందాము అనేసి వెళ్ళాను. ఇంకా వచ్చావు కదరమ్మ ఉండు అనేసి ఆంటీ వాళ్ళు ఇంకా అందరూ అంటే సరే ఉండిపోయాను అనమాట. ఇంకా చాలా చక్కగా కూడా జరిగింది నిమజ్జనం. అండ్ ఇంకా రాకేష్ కూడా ఉన్నాడు కాబట్టి ఇంకా నేను కూడా ఇద్దరము కలిసి ఇంకా నిమజ్జనం అంతా కూడా కంప్లీట్ చేసుకొని వచ్చేసామన్నమాట. అండ్ పిల్లలు మేము వెళ్ళేసరికి పూజ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. అంటే నేను అప్పటికప్పుడు అసలు అనుకోలేదు వెళ్తాను అని కూడా, అప్పటికప్పుడు ఏంటో మనసుకు వెళ్ళాలి అనిపించి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. అండ్ మేము వెళ్ళేసరికి పూజ అవంతా కూడా కంప్లీట్ అయిపోయాయి. మీరు స్టార్టింగ్లో చూస్తే లడ్డు అంటే వేలం పాట పాడిన లడ్డు కూడా అప్పుడు వచ్చి తీసుకొని వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా లడ్డు తీసుకొని వెళ్ళాక ఇక్కడ ఏంటంటే అండ్ పిల్లలు కదా ఈవినింగ్ అంటే ఈవినింగ్ లోపలే అయిపోవాలి అనేసి అండ్ ట్వెల్వ్ లోపలే ఈ విధంగా వినాయకుడిని ఎక్కిచ్చేస్తూ ఉన్నారు ట్రాక్టర్లో. అంటే నిమజ్జ అంటే నిమజ్జనం ఈవినింగ్ లోపల అయిపోయింది. నైట్ పెట్టుకుంటే పిల్లలకి ఏంటంటే కొంచెం చిన్న పిల్లలు కదా, అందుకే ఇక్కడ ఏంటంటే పగులే చేసేస్తూ ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడ ట్వెల్వ్ లోపల ఎక్కిచ్చేసారు. ట్వెల్వ్ అవుతుంది అనగా దగ్గరలో ఎక్కిచ్చేసి అండ్ చక్కగా ఇంకా వీధిలో మొత్తం కూడా తిప్పేసి నిమజ్జనం చేశారనమాట. అండ్ ఇంక ఇక్కడ ఆంటీ ఏంటంటే వినాయకుడిని ఎక్కించాక కదిలిచ్చే ముందు ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి అండ్ చక్కగా నీళ్లు పోసి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటూ ఉన్నారు. ఆంటీ వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారనమాట, కానీ చాలా బాగా మాట్లాడతారు నాతో కూడా. అండ్ ఇంకా పిల్లలందరూ కూడా కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు ఒక్కొక్కటి. అండ్ వాళ్ళ బలాన్ని మొత్తం చూపించేలాగా ఇసిరి ఇసిరి కొట్టారనమాట. అండ్ చాలా ఫన్గా అండ్ వాళ్ళకి అదొక సరదా కదా. అండ్ మేము ఏంటంటే మర్చిపోయాను అండ్ తీసుకువెళ్ళలేదు, నేను అనుకోకుండా వెళ్ళాను. ఇంకా రాకేష్ కొట్టలేదు. అండ్ రాకేష్ ఏంటంటే ట్రాక్టర్ మీదే కూర్చొని కొబ్బరి అంటే పులిహోర పొట్లం అవి ఇస్తూ కూర్చున్నాడు అనమాట. వాడికి కొంచెం అంటే ఫీవర్ ఉంది, అందువల్ల ఇంకా ఓపిక లేకపోయినా నేను వెళ్ళాల్సిందే అని వెళ్ళాడు. ఇంకా డ్యాన్స్ అవి ఏమీ వేయకుండా ట్రాక్టర్ మీద కూర్చొని వాడు ఈ ఇయర్ మాత్రం ఇలా ఎంజాయ్ చేశాడనమాట సింపుల్గా. అండ్ ఇంకా పిల్లలైతే చూసారు కదా ఎంత వాళ్ళ బలవంతా అంటే వాళ్ళ ఎనర్జీ మొత్తం చూపించాలి కొబ్బరికాయలు అన్నంత ఇసిరి కొడుతూ ఉన్నారనమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే కదిలిస్తూ ఉన్నారు. అండ్ ఇంకా రాకేష్ చెప్పాను కదా ఇక్కడ కూర్చున్నారు, ఒక మా అమ్మ ఉంటారు, అమ్మమ్మ కూడా కూర్చొని ఇంకా వీళ్ళందరూ వీళ్ళిద్దరు ఏంటంటే పులిహోర పొట్లం ప్రసాద అంటే కొంతమంది చందా ఇవ్వడం వినాయకుడికి కొబ్బరికాయలు ఇస్తూ ఉంటారు కదా వాళ్ళ ఇళ్ళ ముందుకు వెళ్ళినప్పుడు. ఇంక ఇవన్నీ చేసుకుంటూ వీళ్ళిద్దరు కూర్చున్నారు పిల్లలందరూ కూడా. అండ్ డ్యాన్స్ వేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా చాలా చక్కగా చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు నెక్స్ట్ జనరేషన్కి కానీ అండ్ ఇప్పుడున్న వాళ్ళకి కూడా ఇన్స్పిరేషన్గా చేశారు. ఏంటి అంటే నేను లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చెప్పాను కదా, అంటే నిమజ్జనం వీడియోలో నాకు పిల్లలు ఏంటంటే పిల్లలే కాదు ఎవరైనా అండ్ దేవుడు ఊరేగింపు ముందు జరుగుతూ ఉంటుంది, వినాయకుడు ఊరేగింపు. అండ్ ముందేమో సినిమా పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేసుకుంటూ వెళ్తారు. నాకు అస్సలు ఇష్టం ఉండదు అలా అని. అండ్ పిల్లలైతే అలా పాటలు డీజే అవేమి పెట్టకుండా ఈ విధంగా మేళాలు, ఇవి డ్రమ్స్ ఉంటాయి కదా, ఇవి డ్రమ్స్తో అండ్ వాళ్ళు డ్యాన్స్ వేస్తూ చాలా సరదాగా అండ్ చాలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళారనమాట. కానీ వీళ్ళు నెక్స్ట్ జనరేషన్కే కాదు ఈ జనరేషన్ కూడా ఒక ఇన్స్పిరేషన్ అనమాట. నిజం చెప్పాలి అంటే ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు డీజే లేనిది వినాయకుడిని కదిలించడం కూడా కదిలించట్లేదు, అది కానీ చాలా తప్పు. అండ్ ఏంటంటే దేవుడు ముందు వెనకల వెళ్తూ ఉంటారు, ముందేమో దేవుడు పాటలు పెట్టకుండా ఇలా కాకుండా ఇంకా ఇంకా సినిమా పాటలు పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ వెళ్తూ ఉంటారు కదా, అది చాలా తప్పు అనమాట. కానీ పిల్లలైతే చాలా చక్కగా సినిమా పాటలు పెట్టుకోకుండా డీజే పెట్టుకోకుండా ఈ విధంగా డ్రమ్స్తో డ్యాన్సులు వేస్తూ చాలా చక్కగా చేశారు. అందుకే నేను వీళ్ళు నెక్స్ట్ జనరేషన్కే కాదు ఈ జనరేషన్ వాళ్ళకు కూడా ఇప్పుడు కొంతమంది చేసే వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటారు అని చెప్తున్నాను. అండ్ ఇంక ఇక్కడ వెళ్ళే దారిలో ఏంటంటే ఇంకొక వినాయకుడి బొమ్మ ఉంటే వీళ్ళు ఏంటంటే హారతి ఇచ్చి కొబ్బరికాయ కొడతారంట. నాకు కూడా తెలీదు, ఈ లాస్ట్ ఇయరే తెలిసింది. అప్పుడప్పుడు అంటే ఇంక ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉన్నాయి కొన్ని కొన్ని ఇలా వెళ్తూ ఉండడం వల్ల. వీళ్ళు కొబ్బరికాయ కొడతారు అండ్ మనం ఊరేగింపు వాళ్ళు ఉంటారు కదా, వినాయకుడిని అయితే ఎవరైతే తీసుకొని వస్తుంటామో వాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టాలన్నమాట ఇక్కడ. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ఇప్పుడు కొబ్బరికాయ కొడతాడనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ బాబు పెద్ద బాబు అండ్ ఓంకార్ తన పేరు. అండ్ ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టాక ఇంక ఇక్కడ గ్రీన్ కలర్ టీ షర్ట్ అబ్బాయి ఉన్నాడు కదా, తను కూడా భాష అని చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. అండ్ లాస్ట్ ఇయర్ నుంచి పరిచయం అన్నమాట. అంటే వినాయకుడు బొమ్మ దగ్గర ఊరేగింపప్పుడు కానీ పూజ దగ్గర కూడా మా వీధిలో కూడా వినాయకుడి దగ్గర ఉండేవాడు. అలా పరిచయం, చాలా చక్కగా మాట్లాడతాడు అక్క అని అందరితో కలిసిపోతాడు. అండ్ ఇక్కడ ఇంకా తనకు చెప్తూ ఉన్నాడు అనమాట ఎలా చేయాలి అది ఇది అనేసి. అండ్ ఇంకా ఊరేగింపు అంతా కంప్లీట్ అయిపోయాక భోజనాలు చేసుకొని అండ్ అంటే వినాయకుడిని నిమజ్జనం చేయడానికి పిల్లలందరూ కూడా వెళ్ళారనమాట. అండ్ భోజనాలు కూడా ఇక్కడ భోజనం చేసుకొని వచ్చాం మేము అనుకోకుండా వెళ్ళినా కూడా. అండ్ పిల్లలందరికీ అండ్ ఊరేగింపు సింపుల్గా వచ్చిన వాళ్ళందరికీ వరకు భోజనాలు పెట్టారు ఆ ఆంటీ వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళందరూ కూడా కలిసి. అండ్ ఇంకా భోజనాలు అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాక ఇక్కడ ఏంటంటే ఊరేగింపుకి రెండింటికి స్టార్ట్ అయ్యారు. ఇంక ఇక్కడ నేను కూడా వడ్డిస్తూ ఉన్నాను. అండ్ అందరం కలిసి వడ్డిస్తూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తే చాలా చక్కగా అయిపోతుంది కదా, పిల్లలు కూడా త్వరగా వెళ్తారు అందరు తినేసి అని ఇంక ఇక్కడ తలా ఒకరం వడ్డిస్తూ ఉన్నామన్నమాట. అండ్ ఇంకా పిల్లలు భోజనం చేసుకొని రెండింటికల్లా బయలుదేరిపోయారు. ఇంక ఇక్కడ వాటర్లో చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. రాకేష్ అయితే పాపం దిగలేదు, వాడికి కొంచెం ఫీవర్ కదా, అందుకే వాడు కూడా అర్థం చేసుకున్నాడు. వాడికి అంటే అర్థం అయిపోతుంది కాబట్టి అంటే అర్థం చేసుకొని దిగకుండా చాలా చక్కగా వచ్చాడు. నేను దానికి హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ నెక్స్ట్ టైం ఇంకా ఎంజాయ్ చేయొచ్చులే మమ్మీ, ఇంక ఇయర్ ఏంటంటే ఇప్పుడు వాడికి ఫీవర్గా ఉంది, ఫస్ట్ టైం అనమాట నిమజ్జనం దాకా వెళ్ళడం, ఇంకా వాడు కూడా అర్థం చేసుకున్నాడు. అండ్ పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంకా ఇది వచ్చేసి ఫస్ట్ రోజు పిక్ అనమాట. వినాయకుడి బొమ్మ పెట్టి పూజ అంతా కంప్లీట్ అయ్యాక ప్రసాదాలు స్వీకరించడం ఇవన్నీ కూడా ఫస్ట్ రోజు పిక్స్ అండ్ లాస్ట్ రోజు పిక్ అనమాట. అండ్ మీరందరూ కూడా సేఫ్గా చేసుకోండి నిమజ్జనం, ఇలా వినాయకుడిని నిమజ్జనం అందరూ కూడా కలిసి. అండ్ డీజేలు పెట్టుకొని పెద్ద సౌండ్స్ పెట్టుకొని వైబ్రేషన్స్ వచ్చి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఎవరు అంటే సేఫ్గా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. I hope like this video. Please like, share, comment. Don't forget subscribe. Thank you for watching. Take care. Bye bye. See the next video.